ఏక మనసు దృష్టి ఇక్కడ ఉండాలి. ఆమేన్. ఉంటే వెచ్చగానే ఉండు, లేకపోతే చల్లగానే ఉండు. నులివెచ్చని జీవితాన్ని దేవుడు నోటిలో నుండి ఉమ్మి వేస్తాడు. ఏక మనసు ఉండాలి మనకు. యెహోషువ అంటాడు, నేను నా ఇంటి వారు యెహోవాని సేవిస్తాం. అలాంటి ఒక సాక్ష్యం వింటున్నారా? ఇద్దరు యజమానులకు సేవ చేయలేరు. చేస్తే దేవునికి సేవ చేస్తారు, లేకపోతే సిరికి సేవ చేస్తారు. ధనాపేక్ష కలిగిన వాడు, ధనాన్ని ప్రేమించేవాడు దేవుని ప్రేమించలేడు. దేవుని ప్రేమించేవాడు ధనాన్ని ప్రేమించలేడు. రెండు పడవల మీద ప్రయాణం చేసేవాడి యొక్క ముగింపు గమ్యానికి చేరదు. ఏలియా అదే అడుగు, ఎంతకాలం రెండు తలంపుల మధ్యలో మీరు తడబడుతూ ఉంటారు? సేవిస్తే దేవుని సేవించండి, లేకపోతే మీ ఇష్టం. ప్రార్థన మానరు, ప్రార్థన మానరు, ఈ లౌకికమైన కార్యాన్ని మానరు, ప్రార్థన మానరు, సినిమాలు మానరు, స్తుతించడం మానరు, సాటి మనిషిని దూషించడం మానరు. ఒక నీటి ఊటలో వస్తే మంచి నీళ్ళైనా వస్తుంది, ఉప్పు నీళ్ళైనా వస్తుంది, అంతే కదండి. ఒక నీటి ఊట, ఒక బోర్వెల్ వేసారనుకోండి, ఒక బావి ఉంటే మంచి నీళ్ళైనా రావాలి, లేకపోతే ఉప్పు నీళ్ళైనా రావాలి. కానీ ఈరోజు మన నోట ఒకవైపున దేవుని స్తుతిస్తున్నాం, మరొక వైపున మనుషులను దూషిస్తున్నాం. ఒకవైపున దేవుని స్తుతిస్తున్నాం. రెండు తలంపుల మధ్యలో ఈ పోరాటం మాని ఏక మనసు, మన మనస్సు, మన ఆలోచన, మన తలంపులన్నీ దేవుని మీదే నిలిచి ఉండాలండి. ఆ స్థలంలో దేవుడు ఉంటాడు. ఆమేన్ చెప్పండి, అదరు గట్టిగా చెప్పండి, గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా.